టేస్ట్లో గుడ్, సిటీలో స్ట్రీట్ ఫుడ్, నగర వాసులను ఉవ్విళ్లూరిస్తున్న వీధి తినుబండారాలు. పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి దినపత్రిక.
ఉద్యమాన్ని ఉధృతం చేశారు విశాఖ ఉక్కు కార్మికులు. స్టీల్ ప్లాంట్ బీసీ గేట్ ముందు ఆందోళనకు దిగారు. కాంట్రాక్ట్ కార్మికులను తొలగిస్తే ఊరుకునే లేదంటున్నారు కార్మిక సంఘాల నేతలు. స్టీల్ ప్లాంట్ను సెయిల్లో విలీనం చేయాలని, ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెనక్కు తీసుకోవాలని నినాదాలు చేస్తున్నారు కార్మికులు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి అనిల్ అందిస్తారు విశాఖ నుంచి. అనిల్.
కార్తీక్, స్టీల్ ప్లాంట్ కార్మికులు తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్నారు. ప్రతిరోజు కూడా తమ నిరసన గళాన్ని వినిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు చూస్తే కనుక 4200 మంది కాంట్రాక్ట్ కార్మికులను తొలగించిన తర్వాత ఉద్యమం తీవ్ర స్థాయిలో ఉందనే చెప్పాలి. ఎందుకంటే కాంట్రాక్ట్ కార్మికులు ఉక్కు పరిశ్రమలో కీలక భూమిక పోషిస్తుంటారు. దాంతోడు స్థానికంగా ఉండేటువంటి గ్రామాల ప్రజలు కావచ్చు, లేకపోతే భూములు ఇచ్చినటువంటి నిర్వాసిత కుటుంబాల నుంచి వచ్చినటువంటి యువకులు కాంట్రాక్ట్ కార్మికులుగా పెద్ద ఎత్తున స్టీల్ ప్లాంట్ లో పనిచేస్తుంటారు. భూములు ఇచ్చాం కదా, ఖచ్చితంగా తమ ఉద్యోగాలు కొనసాగించాలని చెప్పి వారంతా కూడా నిరసన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు ఉదయం బాలచెరువు గేట్ వద్ద పెద్ద ఎత్తున కాంట్రాక్ట్ కార్మికులతో పాటు కార్మిక సంఘాల నేతలంతా కూడా చేరుకుని నిరసన వ్యక్తం చేశారు. కాంట్రాక్ట్ కార్మికులు జోలికి వస్తే గనక ఊరుకునేది లేదని కూడా యాజమాన్యాన్ని హెచ్చరించినటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు స్టీల్ ప్లాంట్ ను సెయిల్లో విలీనం చేయాలి, లేదంటే ముడి సరుకు మైన్స్ అన్ని కూడా ఇచ్చి స్టీల్ ప్లాంట్ ను ఆదుకోవాలని కూడా పెద్ద ఎత్తున డిమాండ్ చేశారు. కాంట్రాక్ట్ కార్మికులనే కాదు, ఉన్నటువంటి రెగ్యులర్ కార్మికులు కూడా తొలగించేటువంటి ప్రక్రియపై వేగవంతంగా ముందుకెళ్తోంది యాజమాన్యం. మరోవైపు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్ణయాల వల్ల కార్మికులు తీవ్రమైనటువంటి ఇబ్బందులకు లోనవుతున్నటువంటి పరిస్థితి ఉంది. నగర్నా స్టీల్ ప్లాంట్ కు డిప్యూటేషన్ పై 500 మంది కార్మికులను తరలించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు 2500 మంది కార్మికులకు వీఆర్ఎస్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు తాజాగా 4200 మంది కాంట్రాక్ట్ కార్మికులను తొలగించేటువంటి ప్రక్రియకు శ్రీకారం చుట్టింది ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం కేంద్రంపై ఒత్తిడి తీసుకొచ్చి ఆపాల్సినటువంటి బాధ్యత ఉంది. కానీ స్టీల్ ప్లాంట్ అంశానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నోరు మెదపడం లేదు. కాపాడుతామని చెప్పి ఎన్నికలకు ముందు చెప్పారు. ఎన్నికలకు తర్వాత కూడా స్టీల్ ప్లాంట్ ను కాపాడే బాధ్యత తమదే అని చెప్తున్నప్పటికీ కూడా నిర్ణయాలు వేగంగా జరుగుతున్నాయి. యాజమాన్యం తీసుకునేటువంటి ప్రతి నిర్ణయం కూడా ప్రైవేటీకరణ వైపే ఉంది. ఖచ్చితంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు జోక్యం చేసుకోవాలి. జోక్యం చేసుకుని పూర్తిగా కేంద్రంపై ఒత్తిడి తీసుకొచ్చి ఇచ్చిన మాట ప్రకారం ఏదైతే ఇక్కడ స్టీల్ ప్లాంట్ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ ఉందో ఆ పోరాట కమిటీ కూడా చంద్రబాబు లేఖ ఇచ్చారు. ఖచ్చితంగా తాము అధికారంలోకి వస్తే గనక స్టీల్ ప్లాంట్ ను కాపాడే బాధ్యత తమదే అని చెప్పి ఆయన చెప్పారు. కనుక ఇచ్చిన మాట ప్రకారం నిలబడాలి, కేంద్రంపై ఒత్తిడి తీసుకురావాలి, ప్లాంట్ ను ప్రభుత్వ రంగంలోనే పూర్తి స్థాయి ఉత్పత్తితో కొనసాగే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి పోరాట కమిటీ డిమాండ్ చేస్తుంది. అయినప్పటికీ కూడా చంద్రబాబు మాట్లాడడం లేదు. ప్రతిరోజు ఏదో విధంగా కార్మికులు నిరసన వ్యక్తం చేస్తున్నారు. నిన్న కాంట్రాక్ట్ కార్మికులు పెద్ద ఎత్తున కూర్మన్నపాలెం జంక్షన్ నుంచి కణితి వడ్లపూడి పాదగాజు మీదుగా పెదగంట్యాడ వరకు భారీ పాదయాత్ర కూడా నిర్వహించారు.
Right
పెద్ద ఎత్తున కార్మికులు పాల్గొన్నారు. ఎప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జోక్యం చేసుకుని స్టీల్ ప్లాంట్ కార్మికులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. కార్తీక్.
right Anil.